వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించురు? ఇందురు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి అని. ఎంతో సుందరమైన, మనకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో కూడా ఒక పాట ఉంటుంది, ఎంతో సుందరమైనవి, మాసిలమణి గారు రాసిన పాట. సో సుందరమైనటువంటి పాదములు ఎందుకు? వారు శుభవర్తమానాన్ని తీసుకుని వస్తున్నారు. ఆదిమ సంఘం అంతా సువార్తను ప్రకటించేటువంటి సర్వాంగ కవచాన్ని గురించి మాట్లాడుతూ ప్రతి క్రైస్తవుని యొక్క సర్వాంగ కవచం ఇది చూడండి. మాట్లాడుతూ పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని అన్నాడు. అంటే పాదములకు సువార్త అంటే పాదాలకి సువార్తకి కనెక్షన్ ఉంది. సువార్త ప్రకటించేటువంటి పాదములు అవి రప్చర్ అయినటువంటి పాదములు కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఒకవేళ మన ముఖాలు చాలా సుందరంగా ఉండొచ్చు, మన యొక్క దేహాలు చాలా సుందరంగా ఉండొచ్చు, కానీ నీ కాలు సుందరంగా లేకపోతే, నీ కాలు సువార్త ప్రకటించేటువంటి కాలు కాకపోతే దానివల్ల సుఖం లేదు. అపవాదిని ఎట్లా ఎదుర్కొంటాం? అపవాదితో క్రైస్తవ సైనికునిగా ఎట్లా ఇది చేయాలంటే సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించకపోతే నువ్వు అసలు దేవుని యొక్క సైనికుడిగా ఉండలేవు, సైనికురాలుగా ఉండలేవు. శుభవర్తమానాన్ని ప్రకటించాలి, అలుపెరుగక సువార్తను ప్రకటించాలి. ప్రతి క్రైస్తవుడు తోటి వానికి దేవుడు ఈ లోకాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఏంటి ఈ వర్తమానం చెప్పడం ఈ రోజుల్లో ఇంకా సులువు. మనకున్నటువంటి టెక్నాలజీతో మన వాట్సాప్ స్టేటస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ మనకి స్నేహితులు ఇంకా ఇంకా పెరిగారు ఫేస్బుక్ ద్వారా, టెక్నాలజీ ద్వారా. మనం ప్రతిరోజు అనేక మందిని కలుసుకుంటూ ఉన్నాం. లోకం ఎటు సైడ్ చూసినా ఇంకా ఇంకా బ్యాడ్ నుంచి వర్స్కి ఇంకా ఇంకా చండాలంగా తయారవుతుంది. సో దేవుడు ఏలుతూ ఉన్నాడు ఈ పరిస్థితుల్లో కూడా అని చెప్పడం చాలా సులువు. శుభవర్తమానం, ఇదిగో పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నా ప్రభువు పరిపాలన చే